ఒక ఆడది మనల్ని ఏం చేస్తుందిలే అని గర్వంతో విర్రవీగే వారికి చివరికి జరిగేది ఇదే అని అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడు ఎవరిని కూడా తక్కువ చేసి చూడకండి. మనసుకి బాధగా ఉంటే మనసులో ఉండే వాళ్ళకి చెప్పుకోవచ్చు, కానీ స్వయంగా మనసులో ఉండేవాళ్లే బాధ పెడుతూ ఉంటే ఆ బాధని ఎవరికి చెప్పుకుంటారు? ఒక్కసారి మీరే ఆలోచించండి. మనకి కోపం రావడం ఇక్కడ గొప్ప కాదు, మరి ఆ కోపాన్ని భరించేవాళ్ళు మన జీవితంలో ఉండడమే గొప్ప. ఈ ప్రపంచంలో ఎన్ని ఆటలు ఉన్నా సరే మనుషులు మాత్రం అవతల వాళ్ళ భావనలతోనే ఆడుకోవడానికి ఇష్టపడతారు. నిజమే కదా, అందరూ ఇలానే కదా ఉన్నారు. అసలు అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం, ఆస్తి ఉన్నవాళ్ళు కాదు, మన జీవితంలోకి వాళ్ళు రావడం కాదు, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు రావడమే నిజమైన అసలైన అదృష్టం అంటే. అందరినీ మొత్తం పూర్తిగా వదిలేసి దూరంగా ఉండడం ఒంటరితనం అనేది అస్సలు కాదు. మనకున్న బాధల్ని పంచుకోవడానికి వీలు లేని, అలానే వీలు కాని వారు, అలాంటి మనుషుల మధ్య మనం ఉండడమే అసలు సిసలైన ఒంటరితనం అంటే. నిజమే కదా? గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తి జీవితంలో ఇలాంటి ఒక వ్యక్తి తప్పకుండా ఉంటారు. వారిని పొందలేరు, అలా అని వదులుకోను లేరు, వారితో మాట్లాడలేరు, కనీసం కలుసుకోను లేరు. అయినా సరే వారిని మర్చిపోలేరు. వారి జీవితం నుండి ప్రాణం ఉన్నంత వరకు వెలివేయలేరు. నిజమేనా? మనిషికి కోపం ఉండడంలో అసలు తప్పేమీ లేదు. కానీ ఒక మనిషిని వదులుకునేంత కోపం మాత్రం ఎప్పటికీ ఉండకూడదు అని గుర్తుపెట్టుకోండి. అసలు మనం చేసే మొదటి తప్పేంటో తెలుసా? మనల్ని పట్టించుకునే వాళ్ళనందరినీ కూడా వదిలేసి మనం పట్టించుకునే వాళ్ళ గురించి ఆలోచించడమే. అర్థమవుతుందా? ఒక స్త్రీయే కదా మనల్ని ఏం చేస్తుందిలే అని గర్వంతో విర్రవీగుతున్నావేమో. తన మనసులో నిన్ను ఒక భగవంతుడిలా పూజించినంతకాలం నువ్వు ఏమన్నా సరే తను సర్దుకుపోతుంది. అలా కాకుండా ఒక్కసారి తన మనసులో నీ స్థానాన్ని కోల్పోతే నిన్ను మనిషిగా కూడా తను గుర్తించదని గుర్తుపెట్టుకో.
ఎవ్వరినీ తక్కువ చేసి చూడకు. ప్రతి మనిషి కొన్ని అలవాట్లకు బానిసైనట్లుగా ప్రతి మనసు కూడా కొన్ని మనసులకు బానిసవుతుంది. ఆ మనసులు దూరంగా ఉన్నా లేదా కనిపించకపోయినా సరే ఆ మనసులోనే వేదన చెందుతుంది. ప్రేమంటే పొందడమో పోగొట్టుకోవడమో కాదు. ప్రేమంటే కలవడమో విడిపోవడమో కాదు. అసలు ప్రేమంటే ఒకరి హృదయంలో మరొకరు దాగి ఉండడం, ఒకరికి ఒకరు జీవితాంతం కలిసి తోడుగా ఉండడమే కదా నిజమైన ప్రేమంటే. మనల్ని అర్థం చేసుకునే ఒక మనిషి మన జీవితంలో ఉంటే చాలు. మనకి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలున్నా సరే ప్రతి క్షణం అందంగా అద్భుతంగా ఉంటుంది. నిజమే కదా? ప్రేమని నువ్వు తెలపడానికి నీకు ఎంత ధైర్యం కావాలో ఆ ప్రేమను త్యాగం చేయడానికి కూడా అంతకంటే రెట్టింపు ధైర్యమే కావాలి. అవసరాలకు ప్రేమించిన వారు బానే ఉంటారు. కానీ ఇతరులని అతిగా ప్రేమించిన వాళ్ళే జీవితాంతం ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకో. అన్యాయంగా నువ్వు ఒకరిని నొప్పించి అప్పుడు నువ్వు పొందే ఆనందం కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. కానీ ఆ మనసు యొక్క కన్నీటి ఉసురు నీ 3 తరాలకు సరిపడే శిక్ష నీకు తగులుతుంది. మర్చిపోకు. ఎప్పుడూ కూడా ఒకరిని బాధ పెట్టావంటే నీ జీవితమే కష్టాల పాలు అవుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఇతరుల ప్రేమను పొందాలంటే సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రేమించబడాలి అంటే మాత్రం అదృష్టం అనేది తప్పకుండా ఉండాలి. ఇక నువ్వు ఆ ప్రేమను కాపాడుకోవాలంటే నమ్మకం అనేది ఉండాలి. అర్థమవుతుందా? కారణం చెప్పగలిగే ప్రేమ కేవలం ఒక ఆకర్షణ. కారణం చెప్పలేని ప్రేమ ఎప్పటికీ కూడా ఒక అన్వేషణే. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరాన్ని కోరుకునే వారిని మనం ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకుండా మనమే వాళ్ళకి దూరంగా ఉండడం మంచిది. మన సంతోషాన్ని అలానే మన బాధల్ని పూర్తిగా పంచుకోవడానికి ఒక తోడుంటే బాగుంటుంది. కానీ అన్ని సమయాల్లో మన సంతోషాలు అలానే మన బాధలను పంచుకోవడానికి ఎవ్వరూ ఉండరు అనేది ఎవ్వరూ నమ్మలేని జీవిత సత్యం. నీకు నువ్వు తప్ప. నీ జీవితం నీకు అర్థం కావాలి అంటే నీ జీవితంలో ఒక అనర్థం అనేది జరిగితే తప్ప నీకు ఏది కూడా అర్థం కాదు.
అసలైన అదృష్టం అంటే ఏంటో తెలుసా? ఎవరినైతే మనం మంచిగా ప్రేమిస్తామో వాళ్ళు మనల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమించడమే. జీవితాంతం గుర్తుండిపోయే క్షణాలను ప్రేమ మాత్రమే మనకి ఇవ్వగలదు. అది బాధ కావచ్చు, సంతోషం కూడా కావచ్చు. ఒక్కసారి ఒకరికి మన మనసులో స్థానాన్ని గనుక మనం ఇచ్చామంటే మన గుండె అనేది ఆగే వరకు కూడా ఆ స్థానం అలానే ఉండాలి. నీకోసం వేచి ఉండే మనిషితో నువ్వు వీలున్నప్పుడు మాట్లాడడం కాదు ప్రేమంటే, వీలు చేసుకొని మరీ మాట్లాడడమే అసలు నిజమైన ప్రేమ అవుతుంది. అందరి కష్టాల్లో అండగా నిలబడే వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలబడడానికి ఎవ్వరూ ఉండరు. ఈ మాట నీకు ఇప్పుడు చేదుగా ఉన్నా ఇది ఎవ్వరూ నమ్మలేని పచ్చి నిజం. అసలు ఎవరు చెప్పారు మనిషి మరణం ఒక్కసారే అని? ప్రేమించిన వాళ్ళని కోల్పోయిన ప్రతిసారి అది మరణమే కదా అవుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఖచ్చితంగా ఉంటారు. ఇక తలరాతలో వాళ్ళు లేకపోయినా మనసులో శాశ్వతంగా మిగిలే ఉంటారు. నిజమే కదా? ఎప్పుడైనా సరే మనవి కాని బంధాల వెంట ఎంత వెంట పడినా కూడా మనసుకి బాధ తప్ప ఇంకేమీ కూడా మిగలదు అని గుర్తుపెట్టుకో. మనది అయితే ఎప్పటికీ కూడా మనల్ని వదలదు. అదే మనది కాకపోతే మాత్రం ఎప్పటికీ కూడా మనకి దక్కదు కదా. ఈ విషయాన్ని అసలు ఎప్పుడూ కూడా మర్చిపోకండి. మనం ఎలా ఉండాలో ఏకాంతం నేర్పుతుంది. అసలు మనం ఎలా ఉన్నామో ఈ సమాజం తెలుపుతుంది. జీవితంలో కోట్లు సంపాదించినా కూడా కలగని ఆనందం అనేది ఒకే ఒక మనం మంచి పని చేసినప్పుడు, మంచి వారిని ఆత్మీయులుగా పొందినప్పుడు మాత్రమే మనకి ఆ ఆనందం కలుగుతుంది. నిజమే కదా? ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించండి, మంచి పనులు చేస్తూ ఉండండి, అంతా మంచే జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.